ఆనాడు బ్రిటిష్ వాళ్ళు కూడా చేయనంతగా ఈరోజు వీళ్ళు ఎంతకు దిగజారిపోయి ఎంత వికృత చేష్టలకు ఎగబడిపోయినరో మనం స్పష్టంగా చూస్తున్నాం. డాన్స్లు వేయడం, శవాల మధ్యలో కూర్చొని ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా ఫోటోలు దిగడం వికృత చేష్టలకి ఇది ఒక నిదర్శనం. అసలు ఏమైపోతుంది? అసలు సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు అసలు మాకే బాధ్యత లేదు, మాకే సంబంధం లేదు, ఎవరిని చంపితే మాకేమిటిలే అనుకునే దిశలో కొంతమంది ఎందుకున్నారో ఇప్పటికీ కూడా అర్థం కాని సమస్య. అసలు ఈ సమస్య మనది కాదు అని అనుకుంటున్నారు. అసలు ఈ దేశ మూలవాసులు కదా ఆదివాసీలంటే, ఆదివాసీలు లేకపోతే అడవి లేదు కదా, అడవి లేకపోతే మనకు బతుకు లేదు కదా అనేటువంటి స్పృహను కూడా కోల్పోయి కొంతమంది ఎవరికి వాళ్ళుగా ఉంటున్నారు. అందుకనే ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా మళ్ళీ పోరాటాలు పెల్లుబికుతాయి. ఏదో రూపంలో ఎక్కడో ఒక చోట మొదలవుతుంది. ఇంతకుముందు చంద్రకుమార్ గారు మాట్లాడుతూ అన్నారు, ఆకలి ఉన్నంత వరకు పోరాటాలుంటాయి, దోపిడీ ఉన్నంత వరకు పోరాటాలుంటాయి, అణిచివేత ఉన్నంత వరకు పోరాటాలుంటాయి, అసమానతలు ఉన్నంత వరకు పోరాటాలుంటాయి, దోపిడీ పీడనలు ఉన్నంత వరకు పోరాటాలుంటాయి. పోరాటం లేకుండా ఎట్లుంటది? చిన్న పిల్లాడు సైతం వాడి చేతుల్లో నుంచి చాక్లెట్ గుంజుకుంటే మళ్ళీ గిచ్చి గుంజుకుంటాడు మన దగ్గర నుంచి, అది కదా. మరి ఆ మాత్రం కూడా కొంతమందికి స్పృహ లేకుండా ఇవాళ చాలా మంది ఉన్నారు అనంటే, అందుకనే ఖచ్చితంగా మీరు తీసుకునేటువంటి ఏ కార్యాచరణలోనైనా సరే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా మా ప్రజా సంఘాలుగా తప్పనిసరిగా ఉంటుందని చెప్పేసి ఈ వేదిక మీదుగా ఈ వేదికను ముందుకు తీసుకొచ్చినటువంటి మిత్రులకు, కామ్రేడ్స్కి మేము తెలియచేస్తూ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ, జగతి వేదనే ఆ ఆ జగతి వేదనే తమ బాధగా లిఖిస్తారు అక్షరాల తారల నల్లి, ధ్వనిస్తారు జనం పాట పల్లవులయ్యే చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ. జోహార్ అమర వీరులకు.